హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్లను దరఖాస్తు అనేది చేసుకోవడానికి ఆహ్వానిస్తోంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అనుకున్న వారు తప్పకుండా ఈ కుట్టు మిషన్లకు సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఈ వీడియో ఎవరికైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా 80,000 మందికి ఉచిత కుట్టు మిషన్లు దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు అంటున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. 2025కి సంబంధించి 80,000 మందికి ఉచిత కుట్టు మిషన్లు దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు. 80,000 మందికి ఉచిత కుట్టు మిషన్లు దరఖాస్తు చేయడానికి అవసరమైన పత్రాలు చూసినట్లయితే, మహిళల ఆర్థిక అభివృద్ధిని పెంపొందించే లక్ష్యంతో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 80,000 మంది అర్హులైన మహిళలకు ఉచిత కుట్టు మిషన్లను అందించడం ద్వారా సాధికారత కల్పించనుంది. ఈ కార్యక్రమం మహిళలు స్వయం ఉపాధి పొందేందుకు మరియు ఆర్థిక స్వాతంత్రాన్ని పెంపొందించేందుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక ఫ్రీ స్వీయింగ్ మిషన్ పథకం యొక్క ముఖ్యాంశాలు చూసినట్లయితే, లక్ష్య ప్రేక్షకులు ఇక ఎవరైతే పేద మరియు మధ్యతరగతి మహిళలకు ఉచిత కుట్టు యంత్రాలైతే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా లబ్ధిదారుల సంఖ్య ఎంతమందికి ఇస్తున్నారని చూసినట్లయితే 80,000 మంది మహిళలను అయితే ఎంపిక చేయబోతున్నారు. ఇక ప్రభుత్వ నిధులు ప్రతి కుట్టు యంత్రానికి సంబంధించి, కుట్టు మిషన్కి సంబంధించి 25,000 రూపాయలు అయితే కేటాయించబోతుంది గవర్నమెంట్. ఇక శిక్షణ చూసినట్లయితే నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ఒక నెల ఉచిత శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. ఇక అమలు ఏ విధంగా చేస్తారంటే బీసీ సంక్షేమ శాఖ అయితే అమలు చేస్తుంది ఈ కుట్టు మిషన్కి సంబంధించిన ఈ విధి విధానాల్ని. అంతేకాకుండా ఇక ఎలా దరఖాస్తు చేయాలని చూసినట్లయితే అర్హత గల మహిళలు ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు, లేదా రిజిస్ట్రేషన్ కోసం స్థానిక మున్సిపల్ కార్యాలయాలను సందర్శించవచ్చు. దరఖాస్తు కోసం ఈ క్రింది పత్రాలు అయితే అవసరం. ఏవైతే డాక్యుమెంట్స్ మీకు కంపల్సరీగా ఇవైతే ఉన్నవాళ్ళు ఇక ఎలిజిబుల్ అనమాట ఈ పథకానికి సంబంధించి. అవి ముఖ్యంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికెట్, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ కుల ధృవీకరణ పత్రం, ఏదైతే క్యాస్ట్ సర్టిఫికెట్ అనమాట, మీరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు అని నిర్ధారించే క్యాస్ట్ సర్టిఫికెట్. అంతేకాక శాశ్వత నివాస ధృవీకరణ పత్రం, ఏదైతే మీరు ఎక్కడ ఉంటున్నారు అనే సర్టిఫికెట్ అనేది ఇక శాశ్వత నివాస ధృవీకరణ పత్రం. అలాగే అర్హత ప్రమాణాలు ఏవి, ఎవరైతే దీనికి అర్హత అని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ నివాసి ఉండాలి. అలాగే కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్దేశించిన పరిమితికి అనుగుణంగా ఉండాలి. ఇక దరఖాస్తుదారులు గతంలో ప్రభుత్వం నుండి కుట్టు యంత్రాన్ని పొంది ఉండకూడదు. అలాగే శిక్షణ పొందేందుకు సంసిద్ధత అవసరం.
ఎప్పుడైతే దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకుని మీరు ఎలిజిబుల్ అయినట్లయితే కనుక తప్పకుండా వాళ్ళైతే శిక్షణ కోసం అయితే ఒక టైం పీరియడ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి మీరైతే రెడీగా ఉండడం అనేది అవసరం. అంతేకాకుండా ఫ్రీ సీయింగ్ మిషన్కి సంబంధించి ఇక శిక్షణ వివరాలు అయితే చూసినట్లయితే లబ్ధిదారులకు 30 రోజుల ప్రత్యేక శిక్షణతో పాటు ఉచిత కుట్టు యంత్రం లభిస్తుంది. కుట్టు మిషన్ అయితే ఇస్తారు. ఇక శిక్షణలో ఈ క్రింది అంశాలు అయితే ఉంటాయి. కుట్టు యంత్రాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, అలాగే వివిధ రకాల దుస్తులను డిజైన్ చేయడం మరియు సృష్టించడం, ఇక మార్కెటింగ్ మరియు వ్యాపార నిర్వహణ నైపుణ్యాలను కూడా వీళ్ళైతే మనకి ఇక శిక్షణ అయితే ఇస్తారు. అంతేకాకుండా వాట్సాప్ సేవల ద్వారా కూడా ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. దరఖాస్తుదారులు వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసెస్ ద్వారా కూడా దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేసుకుని సమర్పించవచ్చు. అంతేకాకుండా మరిన్ని వివరాల కోసం అయితే ఈ ప్రోగ్రాం కోసం ఏదైతే అధికారిక వెబ్సైట్ త్వరలో అయితే ప్రారంభించబడుతుంది కాబట్టి అది ఎప్పుడైతే ఆ వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు మీరు కంపల్సరీ ఇక దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మెయిన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2025కి సంబంధించి ఇక సీయింగ్ మిషన్స్కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఈ పథకాన్ని అయితే మనకి ఇంప్లిమెంట్ చేయబోతుంది. అంతేకాకుండా దీనికి సంబంధించి 80,000 మందిని అయితే ఎంపిక చేస్తున్న నేపథ్యంలో దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నారు. ఇక వాట్సాప్ గవర్నెన్స్ సర్వీసెస్ ద్వారా కూడా దరఖాస్తు ఫారంలో డౌన్లోడ్ చేసుకుని ఇక మీరైతే ఈ అప్లోడ్ అయితే చేయొచ్చు. ఇక ప్రయోజనాలు మరియు భవిష్యత్తు అవకాశాలు ఏ విధంగా ఉంటాయని చూసినట్లయితే మహిళలు తమ ఇళ్ల నుంచే స్వయం ఉపాధి అయితే పొందొచ్చు. అంతేకాకుండా ఈ శిక్షణ సృజనాత్మకత, రూపకల్పన నైపుణ్యాలను పెంపొందించడానికి సహాయపడుతుంది. ఇక లబ్ధిదారులు తమ సొంత బ్రాండ్ను కూడా నిర్మించుకోవచ్చు మరియు ఆన్లైన్ వ్యాపార అవకాశాలను అన్వేషించవచ్చు. ఈ కార్యక్రమం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఉపాధి మార్గాలను అందిస్తుంది కాబట్టి తప్పకుండా ఎలిజిబుల్ అనుకున్న వారు ఈ ఫ్రీ సీయింగ్ మిషన్కి సంబంధించిన పథకానికి సంబంధించి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోండి. అలాగే ఫ్రీ సీయింగ్ మిషన్కి సంబంధించి ఉచిత కుట్టు యంత్రాల పథకం ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి సంబంధించి సృష్టించబడింది కాబట్టి ఇక మహిళలు స్వయం ఉపాధి ద్వారా స్వయం సమృద్ధి సాధించడానికి ఒక ముఖ్యమైన అవకాశాన్ని అయితే అందిస్తుంది గవర్నమెంట్. ఇక అర్హత కలిగిన మహిళలు తమ నైపుణ్యాలను పెంచుకోవడానికి మరియు ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోవడానికి ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవాలి. ఇక మరిన్ని వివరాలతో అధికారిక ప్రకటన కోసం వేచి చూడండి. ఎప్పుడైతే ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందో అప్పుడు మాత్రం తప్పకుండా మీరు ఈ ఉచిత సీయింగ్ మిషన్కి సంబంధించిన పథకంలో అయితే అప్లికేషన్ అనేది ఇవ్వచ్చు. లేదా ఆఫ్లైన్లో ఇవ్వాలనుకుంటే మీ సమీపంలో ఉన్న మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక అలాగే మహిళల ఆర్థికాభివృద్ధిని పెంపొందించే లక్ష్యంతో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 80,000 మంది అర్హులైన మహిళలకు సంబంధించి ఉచిత కుట్టు యంత్రాలను అందించడం ద్వారా సాధికారత కల్పించనుంది. ఈ కార్యక్రమం మహిళలు స్వయం ఉపాధి పొందేందుకు మరియు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని పెంపొందించుకునే అవకాశాలను అయితే కల్పిస్తుంది. ఇక కాబట్టి తప్పకుండా ఎలిజిబుల్ అనుకుని ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ అప్డేట్కి సంబంధించి ఇక అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి త్వరపడండి ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన మహిళలకి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ఏదైతే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇస్తే కనుక ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అనేది అవసరమైన వాళ్ళకి తప్పకుండా రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళకి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Okay, thank you for watching. వారు ఈ ఫ్రీ సీయింగ్ మిషన్కి సంబంధించిన పథకానికి సంబంధించి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోండి. అలాగే ఫ్రీ సీయింగ్ మిషన్కి సంబంధించి ఉచిత కుట్టు యంత్రాల పథకం ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి సంబంధించి సృష్టించబడింది. కాబట్టి ఇక మహిళలు స్వయం ఉపాధి ద్వారా స్వయం సమృద్ధి సాధించడానికి ఒక ముఖ్యమైన అవకాశాన్ని అయితే అందిస్తుంది గవర్నమెంట్. ఇక అర్హత కలిగిన మహిళలు తమ నైపుణ్యాలను పెంచుకోవడానికి మరియు ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోవడానికి ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవాలి. ఇక మరిన్ని వివరాలతో అధికారిక ప్రకటన కోసం వేచి ఉండండి. ఎప్పుడైతే ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందో అప్పుడు మాత్రం తప్పకుండా మీరు ఈ ఉచిత సీయింగ్ మిషన్కి సంబంధించిన పథకంలో అయితే అప్లికేషన్ అనేది ఇవ్వచ్చు. లేదా ఆఫ్లైన్లో ఇవ్వాలనుకుంటే మీ సమీపంలో ఉన్న మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక అలాగే మహిళల ఆర్థికాభివృద్ధిని పెంపొందించే లక్ష్యంతో చేపట్టిన కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 80,000 మంది అర్హులైన మహిళలకు సంబంధించి ఉచిత కుట్టు యంత్రాలను అందించడం ద్వారా సాధికారత కల్పించనుంది. ఈ కార్యక్రమం మహిళలు స్వయం ఉపాధి పొందేందుకు మరియు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని పెంపొందించుకునే అవకాశాలను అయితే కల్పిస్తుంది. ఇక కాబట్టి తప్పకుండా ఎలిజిబుల్ అనుకుని ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ అప్డేట్కి సంబంధించి ఇక అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి త్వరపడండి ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన మహిళలకి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ఏదైతే